Srinagar మండిపోతోంది, కశ్మీర్ లోయ సెగలు కక్కుతోంది. టెర్రరిస్టులతోనో బాంబ్ బ్లాస్ట్లతోనో కాదు, ఎండలు తట్టుకోలేక చల్లని కశ్మీరం మాడిపోతోంది. ఓవైపు దేశమంతా రుతుపవనాలు విస్తరించి వరదలు ముంచెత్తుతూ ఉంటే కశ్మీర్ లోయలో మాత్రం ఎండాకాలం మంటలు పుట్టిస్తోంది. అలాంటి ఇలాంటి ఎండలు కాదక్కడ, స్కూళ్లకు సెలవులిచ్చేంత వేడి అక్కడుంది.
భారీ వర్షాల కారణంగా విమానాలు రద్దవటం చూసుంటారు. పొగమంచు కారణంగా ఫ్లైట్స్ క్యాన్సిల్ చేయటం వినుంటారు. విపరీతంగా మంచు పడుతున్నా సరే విమాన సర్వీసులు నడపరు. కానీ నిత్యం మంచు దుప్పట్లో ఉండే శ్రీనగర్లో ఎండల కారణంగా విమానాలు రద్దవటం ఎప్పుడైనా చూసారా? కనీసం విన్నారా? చివరికి టేకాఫ్ అయ్యే ఛాన్స్ కూడా లేకపోవడంతో విమానాలన్నీ ఎయిర్పోర్ట్లోనే ఎక్కడవక్కడే నిలిచిపోయాయి. మరీ చిత్రమేంటో తెలుసా? శ్రీనగర్లో విమానాల ల్యాండింగ్ కూడా అవకాశం లేకుండా పోయిందిప్పుడు. కారణం ఠారెత్తిస్తున్న ఎండలు. విపరీతమైన వేడి కారణంగా లేహ్ ఎయిర్పోర్ట్లో విమానాల ల్యాండింగ్ కూడా కష్టమైపోతోంది. దీంతో లేహ్లో దిగాల్సిన విమానాల్ని దారి మళ్లిస్తున్నారు. నిత్యం మంచు దుప్పట్లో ఉండే లేహ్లో ఇలాంటి పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు. అసలు ఏం జరుగుతోంది కాశ్మీర్లో? లోయలో ఇలాంటి పరిస్థితికి కారణమేంటి? ఎండలు విపరీతంగా ఉన్నప్పుడు విమాన సర్వీసుల్ని రద్దు చేస్తూ ఉంటారు. అది సర్వసాధారణమే. కానీ శ్రీనగర్లో ఎండలు అధికంగా ఉండటంతో పాటు జీరో హ్యూమిడిటీ నమోదవుతోంది. తేమ శాతం దారుణంగా పడిపోయింది లేహ్ ఏరియాలో. అసలే పదకొండు వేల అడుగుల ఎత్తున హై ఆల్టిట్యూడ్లో ఉంటుంది లేహ్ ఎయిర్పోర్ట్. దానికి తోడు గాలి సాంద్రత తక్కువ. దీనికి తోడు జీరో హ్యూమిడిటీ కూడా. అంటే గాల్లో తేమన్నదే లేదు. ఎప్పుడైనా సరే చలిగాలి బరువుగా ఉంటుంది, వేడిగాలి బరువు తక్కువగా ఉంటుంది. వేడి వాతావరణంలో తేమ శాతమే లేని సమయంలో విమానం గాల్లో ఎగరాలంటే థ్రస్ట్ ఇంజన్లు ఎక్కువగా ఎనర్జీని తీసుకుంటాయి. దీనివల్ల ఇంజన్ ఫెయిల్ అయ్యే అవకాశాలుంటాయి. గాల్లో తేమ శాతం ఉంటేనే విమాన రెక్కలకు బలం. అంటే ఉన్న ఎనర్జీతోనే ఫ్లైట్ గాల్లోకి ఎగురుతుంది. వేడి కారణంగా గాలి తేలికగా మారితే ఫ్లైట్ గాల్లోకి ఎగరటం కష్టమవుతుంది. మంచు కొండల మధ్యలో ఉండే లేహ్లో ఇలాంటి పరిస్థితి చూడటం ఇదే మొదటిసారి. ప్రశాంత కశ్మీర్లో ఎండలు మండిపోతున్నాయి. అలాంటి ఇలాంటి ఎండలు కాదు, ఏకంగా ముప్పై ఆరు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూలై తొమ్మిదిన శ్రీనగర్లో ముప్పై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఆ తర్వాత ఆ స్థాయిలో ఎండలు మండటం మళ్లీ ఇప్పుడే జరుగుతోంది. అంటే పాతికేళ్ల రికార్డుకు దగ్గరలో ఉంది. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై పదిన జమ్మూ కాశ్మీర్లో అత్యధికంగా ముప్పై ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఎండలు ఇలాగే కొనసాగితే దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కశ్మీర్ లోయలో ఈ స్థాయిలో ఎండలు కాయటం ఇదే మొదటిసారి అవుతుంది.
ఒకవైపు ఉత్తర భారతం నుంచి దక్షిణ భారతం వరకు వానలు దంచుకొడుతుంటే, అదే ఉత్తరాదిన ఉన్న మంచు కొండల్లో మాత్రం ఎండలు ఠారెత్తిస్తున్నాయి. శ్రీనగర్లోని లేహ్లో సరస్సులు ఎండిపోతున్నాయి. చెమటలు, ఉక్కపోతతో జనం అల్లాడిపోతున్నారు. సాధారణంగా కశ్మీర్కు వెళ్లిన వారు హోటళ్లలో ఏసీ ఉందా అని అడగరు, రూమ్ హీటర్స్ ఉన్నాయా అని అడుగుతారు. ఈ ఎండలకు రూమ్ హీటర్స్ కాదు, ఏసీలు ఉన్నాయా అని అడగాల్సిన పరిస్థితి వచ్చింది. ఎండలు ఇలాగే మండితే చల్లని కశ్మీరంలో ఏసీలు వాడాల్సిన రోజులు వస్తాయేమోనని స్థానికులు బెంబేలెత్తిపోతున్నారు. సాధారణంగా జమ్మూతో పోల్చితే శ్రీనగర్లోని చలి విపరీతంగా ఉంటుంది. జమ్మూ ప్రాంతం హిమాలయాలకు దిగువన ఉంటుంది. జమ్మూ దాటిన తర్వాతే హిమాలయ పర్వత శ్రేణులు ప్రారంభమవుతాయి. అంటే హిమాలయ పాదాల వద్ద జమ్మూ ఉంటే హిమాలయాల మధ్యలో కశ్మీర్ లోయలో శ్రీనగర్ ఉంటుంది. అందుకే శ్రీనగర్ ఎప్పుడూ జమ్మూ కంటే చల్లగా మంచు కురుస్తూ ఉంటుంది. రోళ్లు పగిలే రోహిణీ కార్తుల్లో అయినా సరే వణికించే చలుంటుంది శ్రీనగర్లో. అందుకే మన దగ్గర ఎండలు మండిపోతున్నప్పుడు శ్రీనగర్లో సేద తీరటానికి వెళ్తుంటారు పర్యాటకులు. అలాంటి శ్రీనగర్కు ఇప్పుడు ఎండాకాలం వచ్చింది. దేశవ్యాప్తంగా వానలు, వరదలు ముంచెత్తుతున్న ఈ వర్షాకాలంలో శ్రీనగర్లో మాత్రం ఎండాకాలం వచ్చింది. ఈ ఆదివారం నాడు జమ్మూలో ముప్పై ఐదు పాయింట్ ఒక డిగ్రీల ఉష్ణోగ్రత, శ్రీనగర్లో ముప్పై ఆరు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవటం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. జూలై మొదటి వారంలో ఎండల ధాటికి తట్టుకోలేక కశ్మీర్ లోయలోని స్కూళ్లకు పది రోజుల పాటు సెలవులు కూడా ఇచ్చారు. విద్యార్థులు వడదెబ్బ, డీహైడ్రేషన్ బారిన పడకూడదని స్కూళ్లు మూసివేశారు. మరోవైపు ఎండలు తగ్గాలి, వానలు రావాలంటూ పూజలు చేస్తున్నారు కశ్మీరీ ప్రజలు. సాధారణంగా వరదలు రాకూడదని, భూకంపాలు, కరువు, అంటువ్యాధులు రావద్దని పూజలు చేయటమే తప్ప వానలు పడాలని ఎప్పుడూ పూజలు చేయలేదు కశ్మీరీ ప్రజలు. అలాంటిది మొదటిసారి వానల కోసం పూజలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వీళ్ల పూజలు ఫలించాయో ఏమో, కశ్మీరీ డివిజన్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుందని, జమ్మూ డివిజన్లో తేలికపాటి జల్లుల నుంచి ఓ మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. జూలై ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు ఇదే పరిస్థితి ఉంటుందని, ఆగస్టు ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు ఆకాశం మేఘావృతమై ఉండి అక్కడక్కడా తేలికపాటి జల్లులు కురుస్తాయని చెప్పారు. మొత్తానికి జమ్మూ కశ్మీర్లో ఇలాంటి పరిస్థితి కొంత విచిత్రమనే చెప్పాలి.